ఓపిక పట్టు, కష్టం కూడా ఒకరోజు కనికరిస్తుంది. నీకు ఇష్టమైనవన్నీ నీ దగ్గరికి చేరుస్తుంది. ఎందుకింత ఆలోచన, దేనికి అంత ఆవేదన? పోయింది అయితే తిరిగి రాదు, నువ్వు పొందాల్సింది అయితే నిన్ను దాటిపోదు. ఎవరైతే భగవంతుడి మీద భారం వేసి కష్టాన్ని, నష్టాన్ని, సుఖాన్ని, దుఃఖాన్ని భరించడం అనే పద్ధతికి అలవాటు పడతారో వారంతా మానసికంగా బలమైన వారు, విజయవంతమైన వారు మరొకరు ఉండరు. ఎందుకంటే పరమాత్మను నమ్మక చెడిన వారు ఉన్నారేమో కానీ నమ్మిన వారికి భరోసా అందని వారు మాత్రం ఉండరు కాబట్టి. పంచపరమాన్నాలు వడ్డించనవసరం లేదు, విలువైన సిరి సంపదలు సమర్పించాల్సిన పని లేదు. నిర్మలమైన భక్తితో అన్నీ నువ్వే, అంతా నువ్వే అనుకుని పత్రము, పుష్పము, ఉదకము సమర్పించి నమ్మకంతో ప్రార్థిస్తే చాలు, పరమాత్మ పరవశంతో కట్టుబడిపోతాడు భక్తునికి. ఓపిక, సహనం, నమ్మకం ఉంటే కోరుకున్నది తప్పక చేరువవుతుంది. మన కోరిక సమంజసమైనది అయి ఉండి ప్రయత్నం నిజాయితీగా ఉంటే భగవంతుడి అండ తోడుగా ఎప్పుడూ ఉంటుంది. మనిషి కోరిక స్థితిగతులను బట్టి, ఇష్ట ఇష్టాలను బట్టి ఉంటుంది. దేవుని ఆశీస్సులు మంచి చెడులను బట్టి దక్కుతాయి. కానీ ప్రాప్తం అనేది కర్మ నిర్ణయాన్ని బట్టి ఉంటుంది. అందుకే మంచిని ఆశించాలి, దైవాన్ని ప్రార్థించాలి, కర్మానుసారం జీవించాలి. ఒక్క భగవంతుడు తప్ప నిన్ను రక్షించేవాడు ఎవడూ లేడు. అందరూ అవకాశవాదులే. ఓపికతో శరణు వేడు, ఎప్పటికైనా పరమశాంతి అక్కడే. భగవద్గీత గ్రంథం భక్తి శ్రద్ధలతో చదువుతూ భవబంధాల నుండి విముక్తిని పొందుదాం. మనిషిగా పుట్టించిన పరమాత్మ దయకు ప్రతిఫలంగా గీతామృత పానం చేస్తూ జన్మను ధన్యం చేసుకుందాం. కర్మలు నన్ను అంటవు, నేను కర్మఫలముల యందు కూడా ఆసక్తుడను కాదు. ఎవరైతే నన్ను ఈ విధంగా తెలుసుకుందురో వారు కర్మబంధములలో చిక్కుకోరు. అహంకారం అనేది మనిషిని దైవాన్ని వేరు చేసేది. అహంకారం మనిషిని మాయలో పడేస్తుంది, జాగ్రత్త. భగవంతుడు నీ భక్తిని చూస్తాడు, కానీ నీ శక్తిని చూడడు. నీ గుణమును చూస్తాడు, కానీ నీ కులమును చూడడు. నీ నీతిని చూస్తాడు, కానీ నీ జాతిని చూడడు. నీ చిత్తమును చూస్తాడు, కానీ నీ ధనమును చూడడు. గెలిచినవాడు ఆనందంగా ఉంటాడు, ఓడినవాడు విచారంగా ఉంటాడు. ఇవి రెండూ శాశ్వతం కాదని తెలిసినవాడు నిరంతరం సుఖంగా, శాంతిగా, సంతృప్తిగా ఉంటాడు. నేను నీ రాబోయే కష్టాన్ని ఆపను, కానీ నీవు దానిని సులువుగా దాటడానికి శక్తిని ఇవ్వగలను.
నీ దారిని సరళంగా చేయగలను, కేవలం నీవు ధర్మ మార్గంలో సాగుతూ ఉండు, అంతే. బురదలో ఉన్నప్పటికీ కలువలు పవిత్రమైనవే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కలలో పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవరినీ అంచనా వేయకూడదు. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అదే సదా ఆచరణీయం. ఆకలికి అన్నం పెట్టేవారికి, ఆపదలో ఆదుకునేవారికి, అవసరమైనప్పుడు ప్రేమ పంచేవారికి, మనసారా నీకోసం కన్నీరు కార్చేవారికి ఎప్పుడూ రుణపడి ఉండు. అది నీకు వేయి జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తుంది. నలుగురికి సాయం చేసే గుణమే నీదైతే నువ్వు ఏ గుడికి వెళ్ళవలసిన అవసరం లేదు. నువ్వు నమ్మే దైవం నిన్నే వెతుక్కుంటూ నీ ఇంటికే వస్తుంది. మనిషి తలకిందులుగా తపస్సు చేసినా తాను కూడగట్టిన ఒక్క రూపాయి కూడా తీసుకుపోలేడు. కానీ మనం పరులకు చేసిన సహాయం మొత్తం మన వెనకాలే వస్తుంది. అదే మనిషికి నిజమైన సంపద. ఆ సంపదే భవిష్యత్తు జీవితానికి మంచి పునాది అవుతుంది. దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్ళను ఇచ్చి ఉండడు. సమస్యను ఇచ్చే పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చేవాడే దేవుడు. నీవు నిశ్శబ్దంగా మౌనంగా ఉన్నట్టయితే ఆ భగవంతుడు తన అతి చిన్నని స్వరంతో నీకు ఇచ్చే ఆశీర్వచనాలు నీకు తప్పక వినబడతాయి. నటులు రంగస్థలం మీద ఉన్నంతసేపు రాజు, మంత్రి, సేవకుడు. నాటకం పూర్తయి తెర వెనక్కు వెళ్ళాక తమ వేషాలు, భావావేశాలు వదిలి మామూలు పాత్రధారులుగా ఉంటారు. మనుషులు కూడా ఆ భగవంతుని జగన్నాటకంలో పాత్రధారులే. నీవు నీ జీవితంలో ఏ లోపము లేనివానిగా, ఖచ్చితమైన వానిగా ఉండడం కంటే మానవత్వం గలవానిగా ఉండటం గొప్ప విషయం. ఒక్క మెట్టు ఎక్కగానే మాటల్లో, చేతల్లో, చూపుల్లో, ప్రవర్తనలో తేడా వచ్చిందంటే భగవంతుడు పది మెట్లు కిందకి దింపివేస్తాడు. జాగ్రత్త. ఇతడే ప్రాణం పోస్తాడు, ప్రాణం తీస్తాడు, అందలం ఎక్కిస్తాడు, కిందకు తోసేస్తాడు, నవ్విస్తాడు, ఏడిపిస్తాడు, అవయవాలు ఇస్తాడు, అవిటివాణ్ణి చేస్తాడు, ఆరోగ్యం ఇస్తాడు, అనారోగ్యం పాలు చేస్తాడు. నీ చేతిలో ఏమీ లేకుండా అంతా తన చేతిలో ఉంచుకుంటాడు. ఏమని అడిగితే సృష్టి ధర్మం అంటాడు.
వేల మందిలో మనుషులలో ఏ ఒక్కడు జ్ఞానసిద్ధి కోసం ప్రయత్నిస్తాడు. అలా ప్రయత్నించే వారిలో కూడా ఒకానొకడు మాత్రమే నన్ను యథార్థముగా తెలుసుకోగలుగుతున్నాడు. మంచి మార్గాలు ఎవరు చెప్పినా విను, చెడు మార్గాలు సొంతవారు చెప్పినా వినకు. భూమి నాది అనే వారిని చూసి భూమి నవ్వుతుంది. దానగుణము లేని వారిని చూసి ధనము నవ్వుతుంది. యుద్ధము చేయలేని వారిని చూసి మృత్యువు నవ్వుతుంది. ధైర్యం లేని వారిని చూసి అందరూ నవ్వుతారు. నీలో మంచితనం ఎంత ఉంటుందో భగవంతుని మనసులో నీ స్థానం కూడా అంతే మంచిగా ఉంటుంది. నీవు చేసే పాపపుణ్యాలపై నీ జీవితం ఆధారపడి ఉంటుంది. ఆనందంగా ఉండటానికి ఏకైక మార్గం కోరికలను తగ్గించుకోవడమే. కడుపులోకి వెళ్ళిన విషం మనిషి జీవితాన్ని మాత్రమే నాశనం చేస్తుంది. కానీ చెవిలోకి వెళ్ళిన విషం ఎన్నో బంధాలను, అనేక జీవితాలను నాశనం చేస్తుంది. అందుకే తప్పుడు మాటలు చెప్పడం ఎంత తప్పో తప్పుడు మాటలు వినడం కూడా అంతే తప్పు. బియ్యపు గింజ మరిగే పాలలో కలిస్తే పాయసం అవుతుంది. అదే నీళ్ల ఎసరులో కలిస్తే అన్నం అవుతుంది. అదే పసుపుతో కలిస్తే దీవించే అక్షింతలు అవుతాయి. అదే బొగ్గుతో కలిస్తే పనికి రాకుండా పోతుంది. మనం కూడా అంతే. మనం నలుగురితో కలిసే విధానం బట్టి మన యోగ్యత నిర్ణయించబడుతుంది. భిక్షుకు పెడుతున్నాను అని భిక్ష పెడితే భిక్షువే తింటాడు. దేవుడే భిక్షువు రూపంలో ఉన్నాడు అని భిక్ష పెడితే దేవుడే తింటాడు. వంద నియమాలు పాటిస్తూ పూజించడం కంటే పవిత్రమైన మనసుతో ఒక దండం పెట్టినా చాలు, నిజంగా భగవంతుణ్ణి సంతోషపరిచినట్టే. కుండలు వేరైనా మట్టి ఒక్కటే, నగలు వేరైనా బంగారం ఒక్కటే, ఆవులు వేరైనా పాలు ఒక్కటే, అలాగే దేహాలు వేరైనా పరమాత్మ ఒక్కటే అని తెలుసుకున్నవాడే జ్ఞాని. తాబేలు తన అవయవములను చిప్పలోనికి ముడుచుకున్నట్లు ఇంద్రియార్థముల నుంచి తన ఇంద్రియములను వెనుకకు మరలించు వ్యక్తి పరిపూర్ణ చైతన్యమున సుస్థిరముగా నెలకొనిన వాడగును. ఏ పనైనా కష్టపడితేనే పూర్తవుతుంది. కలలు కంటూ కూర్చుంటే అణువంతైనా ముందుకు వెళ్ళదు. జీవితమే ఒక పయనం. ఆ పయనంలో కలిసే ప్రయాణికులు ఎందరో. కానీ ఏదీ శాశ్వతం కాదు, ఎవరూ శాశ్వతం కాదు. నీ నడవడికే శాశ్వతం. గెలిచేది నువ్వే, ఓడేది కూడా నువ్వే. కష్టపడిన వాడికి మాత్రమే కష్టం విలువ తెలుస్తుంది. నమ్మిన వాడికి మాత్రమే దేవుని విలువ తెలుస్తుంది. ఎన్ని కష్టములు వచ్చినా ధైర్యంగా నిలబడి మనస వాచ కర్మన ఆ దైవాన్ని నమ్మితే నీ కష్టాలన్నీ పటాపంచలు చేస్తాడు. మనస్సు ఇంద్రియములను నియంత్రించని క్రమశిక్షణ లేనివానికి స్థిరమైన బుద్ధి కానీ నిలకడైన భగవద్ధ్యాస కానీ ఉండవు.
ఎవడైతే మనసుతో భగవంతుని యందు ఎన్నడూ ఐక్యమవడానికి శాంతి ఉండదు. మనశ్శాంతి లోపించిన వాడు సంతోషంగా ఎలా ఉండగలడు? ఎవరైతే అన్ని ప్రాపంచిక కోరికలను త్యజించి అత్యాశ లేకుండా, నేను నాది అన్న భావన లేకుండా అహంకారరహితముగా ఉంటాడో అలాంటి వానికి పరిపూర్ణమైన ప్రశాంతత లభిస్తుంది. జననానికి మరణానికి ఒక సమయం ఉన్నట్టే మన జీవితంలో జరిగే ప్రతిదానికి ఒక సమయం రాసిపెట్టి ఉంటుంది. అది రానిదే మనం ఎంత ఆరాటపడినా ప్రయోజనం ఉండదు. మనిషి బలానికి బలహీనతకు కారణం బంధం. బంధం శాశ్వతం కాదని తెలిసి కూడా ఆరాటపడతాడు. ఎప్పుడైతే సత్యం తెలుసుకుంటాడో తక్షణమే బంధాల నుండి విముక్తుడు అవుతాడు. నువ్వు దేనికి నిరాశ చెందనవసరం లేదు. ఎందుకంటే బలహీనంగా ఉండేది కేవలం నీ పరిస్థితులు మాత్రమే, నువ్వు కాదు. కర్మఫలముల పట్ల ఆసక్తి లేకుండా మానవుడు తన ధర్మముగా భావిస్తూ కర్మలను ఆచరించవలెను. ఎందుకనగా ఆసక్తి లేకుండా కర్మ చేయుట ద్వారా మానవుడు పరమసత్యమును పొందును. భౌతిక ప్రకృతి త్రిగుణముల పట్ల అనాసక్తుడై దివ్య జ్ఞానమున సంపూర్ణుడుగా స్థితుడైన మానవుని సమస్త కర్మలు పూర్తిగా దివ్య జ్ఞానములోనే విలీనమగును. ప్రాణి పుట్టడం ఎంత సహజమో మరణం కూడా అంతే సహజం. సహజమైన ఈ ప్రక్రియకు దుంకించడం అవివేకం. సృష్టిలో పుట్టిన ప్రతి ప్రాణి ఈ అనుభవాలకు గురికాక తప్పదు. క్రమశిక్షణ లేకపోతే బుద్ధి నిలకడగా ఉండదు. మనసు ఏకాగ్రతను కోల్పోతుంది. ఏకాగ్రత లేకపోతే శాంతి ఉండదు. శాంతి లేకపోతే సుఖం పొందలేము. నీవు నీ జీవితంలో ఏ లోపము లేనివానిగా, ఖచ్చితమైన వానిగా ఉండటం కంటే మానవత్వం గలవానిగా ఉండటం గొప్ప విషయం. ఏం జరిగినా ఆలోచిస్తూ ఆగిపోకు. ఏది జరిగినా అది నీ మంచికే జరుగుతుంది. డబ్బులు ఉన్నవారి వెనుక మనుషులు తోడుగా ఉంటే, మంచి గుణం ఉన్నవారి వెనుక దేవుడు తోడుగా ఉంటాడు. ఆత్మ వినాశనానికి దారితీసే నరక ద్వారములు మూడు ఉన్నాయి: కామము, క్రోధము మరియు లోభము. కాబట్టి అందరూ వీటిని విడిచిపెట్టాలి. వంద మంది వైద్యులు వెంట ఉన్నా పరలోక ప్రయాణాన్ని ఆపలేరు. నువ్వు చేసిన కర్మఫలం అనుభవించక తప్పదు. అందుకే బ్రతికి ఉన్నప్పుడే నలుగురికి మంచి చేయడం నేర్చుకో. ఆ పుణ్యఫలమే కడవరకు నీ తోడుంటుంది. ఈరోజు నీ పరిస్థితిని చూసి రేపటి నీ పరిస్థితిని ఊహించకు. నిన్ను పుట్టించిన ఆ దేవుడికి నీ పరిస్థితిని మార్చడానికి ఒక క్షణం చాలు. ధైర్యం కోల్పోకు. కోపం మనసులో కాదు, మాటలో మాత్రమే ఉండాలి. ప్రేమ మాటలో మాత్రమే కాదు, మనసులోనూ ఉండాలి.
నీ తప్పు లేకున్నా నిన్ను ఎవరూ బాధ పెట్టినా, నీకు ప్రతీకారం తీర్చుకోవడం చేత కాకపోయినా కాలం తప్పక శిక్షిస్తుంది. ఎవరన్నా ఏమైనా చెబితే వెంటనే అదే జ్ఞానం అని నమ్మేయకండి. ఎందుకంటే జ్ఞానం కంటే అజ్ఞానం వేగంగా ప్రచారం అవుతుంది అని గీతలో కృష్ణుడు చెప్పాడు. తెలిసి మసులుకోండి. మనసులు చెప్పినవన్నీ అజ్ఞానం మాటలే. తన జ్ఞానాన్ని తనే మానవ రూపంలో జన్మించి తెలియజేస్తాను కృష్ణుడు చెప్పాడు. ఆయన మళ్ళీ జన్మించి తెలియజేస్తూ ఉంటాడు. మీరు ఆయనని గుర్తించండి. మనది తప్పే అయినా వాదిస్తున్నాము అంటే మనం తప్పు దారిలో వెళ్తున్నామని అర్థం. కర్మ ముందా జన్మ ముందా? కర్మే ముందు అనుకుంటే జన్మ లేకుండా కర్మ ఎలా వస్తుంది? జన్మే ముందు అనుకుంటే కర్మ లేకుండా జన్మ ఎలా వస్తుంది? కర్మ ముందా జన్మ ముందా? ప్రతిదీ పరిగెత్తి చేయనవసరం లేదు. జీవితంలో పరుగుని ఆపి నిదానం అలవాటు చేసుకోండి. పరిగెత్తే కుందేలు బ్రతికేది పది సంవత్సరాలే. నిదానంగా సాగే తాబేలు ఆయుష్ మాత్రం వంద ఏళ్ళు. అందం నడవడికలో ఉంటుంది కానీ ఆడంబరంలో కాదు. సత్యం, ప్రేమ ఎక్కడుంటాయో అక్కడ శాంతి తప్పక ఉంటుంది. మనం మన మనసును నియంత్రించుకోలేకపోతే అదే మనకు ప్రధాన శత్రువుగా మారుతుంది. ఎప్పుడైతే ఎదుటివారి అర్థం పర్థం లేని మాటలకు స్పందిస్తావో అప్పుడే సగం మనశ్శాంతిని కోల్పోతావు. ఎవరైతే ప్రతి చిన్న విషయానికి మీలో తప్పుల్ని ఎంచుతున్నారంటే వారు మిమ్మల్ని వదిలేయాలని నిశ్చయించుకున్నట్లు అర్థం. శ్రద్ధగా పని చేయకుండా ఎవరూ మంచి ఫలితాన్ని పొందలేరు. ఎవరి మనసు నొప్పించకుండా బ్రతకడం కూడా ఓ యుద్ధమే. మంచివారు తప్ప ఇతరులు ఎవ్వరూ దానిని చేయలేరు. సహనం ఉన్నవారు తప్ప మరొకరు దానికి సాహసించలేరు. ప్రేమించే గుణం ఉన్నవారు తప్ప ఇతరుల దానిని ఆచరించలేరు. క్షమించే గుణం ఉన్నవారు తప్ప ఇతరులు దానిని పూర్తి చేయలేరు. నాకు తెలిసిందే వేదం అనుకుంటే అది మూర్ఖత్వం. నేను నమ్మిందే ప్రతి ఒక్కరూ నమ్మాలనుకుంటే అది మూఢత్వం. ఎదుటివాడికి ఏమీ తెలియదనుకుంటే అది అమాయకత్వం. ఇతరుల నమ్మకాలను గౌరవించలేకుంటే అది అమానుషత్వం. నేను తెలుసుకోవాల్సింది ఏమీ లేదనుకుంటే అది పైత్యం. అందరి భావాలను అర్థం చేసుకుంటే అది మనిషితత్వం. అందరి విశ్వాసాలకు విలువనివ్వడమే మానవత్వం. రాఘవుడు ధర్మాన్ని కట్టుబాటుతో, నియమంతో ఒక పూటైనా వదలక కాపాడుకుంటూ వచ్చాడు. మనశ్చలనం లేక ధర్మం పాటిస్తూ వచ్చాడు. ఎవరు నవ్వేది?
మరి ఎవరు అడ్డు పెట్టేది? మన ధర్మాన్ని మనం ఇందువల్ల వదలరాదు. ఆ ధర్మస్వరూపి ధర్మరక్షణ చేశాడు. అందుచేతనే అడవికి పోతూ ఉన్నప్పుడు కౌసల్య కుమారుడికి ధర్మంగా వర్తించుకో అని మాత్రమే చెప్పక, ఏ ధర్మాన్ని నీవు ధైర్యంతో నియమంతో కాపాడుకుంటూ వచ్చావో ఆ ధర్మమే నిన్ను కాపాడుతుందని, ఆ ఆపదలనన్నిటినీ నివృత్తి చేసే ఆశీర్వాదం ఇస్తుంది. నీ స్నేహితుడు కుబేరుడైతే సహాయం ఆశించకు, నీ మనసు తెలుసుకునే అవకాశం ఇవ్వు. నీ మిత్రుడు కుచేలుడైతే మనసు తెలుసుకుని సహాయం చేయి, అడగలేదని ఆగిపోకు. మనసెరిగిన వాడే మంచి మిత్రుడు. నీవు బ్రతికుండేది కేవలం ఈరోజు మాత్రమే అన్నట్లు నీ కర్తవ్యాన్ని నిర్వహించు. ఫలితాన్ని మాత్రం భగవంతునికి వదిలేయి. అప్పుడు ప్రపంచంలోని ఏ బాధ మీ దరి చేరదు. అన్ని భయాలు పిరికితనం కాదు. కొన్ని భయాల వెనుక బాధ్యతలు ముడిపడి ఉంటాయి. దశరథునిలా పిల్లల్ని ప్రేమించాలి. సీతల కష్టాల్లో భర్తకు తోడుండాలి. లక్ష్మణుడిలా అన్నకు తోడుగా సాయంగా ఉండాలి. భరతుడిలా త్యాగగుణం కలిగి ఉండాలి. విభీషణుడిలా మంచి వినయం కలిగి ఉండాలి. సుగ్రీవుడిలా మిత్రులకు సాయం చేయాలి. ఆంజనేయుడిలా కార్యసాధన బుద్ధి ఉండాలి. చివరిగా రామునిలా నీ బాధ్యతను, నీ ధర్మాన్ని, నీ శౌర్యాన్ని కలిగి ఉండాలి.